నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. చదరంగం క్రీడాకారుడు Gukesh Dommaraju, ఇతని గురించి తెలియని వారు లేరేమో. భారతదేశ వ్యాప్తంగా ఇతనికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇతనికి ఫ్యాన్స్ ఉన్నారు. ఇతనికి ఇంత క్రేజ్ ఎందుకు అని అంటే గనక, కేవలం 18 సంవత్సరాల 8 నెలల 14 రోజుల వయసులోనే ప్రపంచవ్యాప్తంగా చదరంగంలో విశ్వ విజేతగా నిలిచాడు. అంటే ఈ ఛాంపియన్షిప్ని గెలుచుకోవడం, ఇంత చిన్న వయసులో గెలుచుకోవడం అనేది మామూలు విషయం అయితే కాదు. అందుకే ఇతనికి అంత క్రేజ్. కాకలు తీరిన చెస్ ప్లేయర్సు, కొమ్ములు తిరిగిన చెస్ ప్లేయర్స్ని కూడా మట్టి కరిపించి ప్రపంచ విజేతగా నిలిచాడు. మరి అతనికి ఎంత క్రేజ్ ఉంటుంది? సో ఆ తర్వాత అతనికి కూడా మరి ఎంతో కొంత కొమ్ములు వస్తాయి కదా. జనరల్గా మాట్లాడుకుందాం, మనలాంటి వాళ్ళకే క్లాస్ ఫస్ట్ వస్తేనో లేకపోతే కాలేజ్ ఫస్ట్ వస్తేనో కొమ్ములు తిరుగుతాం, కొమ్ములు వచ్చేస్తాయి నెత్తి మీద. లేకపోతే ఆఫీస్లో బెస్ట్ ఎంప్లాయీగా వస్తేనో మన నెత్తి మీద రెండు కొమ్ములు వచ్చేస్తాయి, మనకి గర్వం వచ్చేస్తుంది. కానీ Gukesh Dommaraju మాత్రం ఇంకా తన కాళ్ళు నేల మీదే ఉన్నాయి, తన కళ్ళు కిందకే చూస్తూ ఉంటాయి ఎప్పుడు. ఎవరి మీద కూడా గర్వం, ఎవరి వైపు కూడా గర్వంతో చూడ్డు, ఎవరి వైపు కూడా గర్వంతో మాట్లాడ్డు, ఎప్పుడూ కూడా వినమ్రంగానే ఉంటాడు. ఒక మాటలో చెప్పాలంటే వినయ విధేయ రామ ఈ కుర్రాడు. సో అయితే అది ఇప్పుడు మరోసారి ప్రూవ్ అయింది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీకు ఖచ్చితంగా వీడియో రూపంలోనే చూపిస్తాను. సో అది చెప్పబోయే ముందు నాకైతే గుకేష్ను చూస్తుంటే ఒక పాట గుర్తొస్తుంది. అదేంటంటే సిరివెన్నెల సీతారామశాస్త్రి పట్టుదల అనే సినిమా కోసం రాసిన పాట. అది ఒప్పుకోవద్దురా ఓటమి, వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, నీ జయం నిశ్చయం అప్పుడే అని చెప్పేసి ఆయన రాశారు. సో ఈ పదాలు గుకేష్కి చాలా కరెక్ట్గా సరిపోతాయేమో. అంటే గుకేష్ ఎప్పుడూ కూడా అంటే తను పెట్టుకున్న టార్గెట్ని ఎప్పుడు మర్చిపోడు, చెస్ కోసం ఎప్పుడు శ్రమిస్తూనే ఉంటాడు. అలా అని చెప్పేసి ఓటమిని ఎప్పుడూ ఒప్పుకోడు. ఓటమిని ఒప్పుకోకపోవటం అంటే ఎదుటి వాళ్ళ మీద ఫ్రస్ట్రేషన్ చూపించటం కాదు, ఖచ్చితంగా దాన్ని గుర్తుపెట్టుకుని పట్టుదలతోటి ఆడి వాళ్ళని ఓడించటం. అలా ఓడించిన తర్వాత కూడా గర్వంతో ఎగిరిపడ్డం, ఎప్పుడూ నేల మీదే ఉంటాడు. దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను మీకు, చూడండి. ఇది ఎక్కడ జరిగింది అని అంటే అక్టోబర్ 6వ తేదీన ఆర్లింగ్టన్లో జరిగింది ఈ ఛాంపియన్షిప్. ఇది ఈ ఈవెంట్లో Gukesh America grand master Hikaru Nakamura తోటి తలపడ్డాడు. ఇతనే ఆ హికారు నకమురా. సో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం.
చూసారు కదా, గుకేష్ ఓడిపోయాడు. ఆ ఆటగాడు గుకేష్ కింగ్ ఉంటుంది కదా, చెస్ బోర్డులో కింగ్ ఉంటుంది కదా, ఆ కింగ్ని తీసుకొని ప్రేక్షకుల్లోకి విసిరేశాడు. అంటే తనని ఓడించాను అని చెప్పేసి ఒక గర్వం తనలోకి వచ్చింది. హికారు నకమురాకి ఆ గర్వం వచ్చింది. అందుకనే గుకేష్ లాంటి వాడిని నేను ఓడించాను అని చెప్పేసి సింబాలిక్గా చూపిస్తూ గుకేష్ కింగ్ని తీసుకొని ప్రేక్షకుల్లోకి విసిరేశాడు. ఆ తర్వాత తన హావభావాలు చూడండి. చూడండి, ఇంకా ఇంకా అరవండి, ఇంకా అప్లాజ్ కావాలి అని చెప్పేసి తను సైగలు చేస్తూ ఉన్నాడు. అయితే గుకేష్ ఏం చేస్తున్నాడో చూద్దాం ఇప్పుడు. చూడండి, గుకేష్ మాత్రం ఓడిపోయినా అలాగే స్థిరంగా ఉన్నాడు మనిషి, ఎక్కడా కూడా కుంగిపోలేదు, అక్కడి నుంచి వెళ్ళిపోలేదు, విసురులు రుసరుసలు ఏమీ లేవు. చక్కగా అతను పడేసి వెళ్ళిన ఆ చెస్ ఇవన్నీ కూడా సైనికులు, గుర్రాలు, మంత్రులు, ఏనుగులు అన్నీ ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా యథాస్థానంలో పెడుతున్నాడు. సో ఇది ఒక రకమైన స్థితప్రజ్ఞత, లేకపోతే వినమ్రత, లేకపోతే ఓర్పు, ఆట పట్ల నిబద్ధత ఉన్న వ్యక్తి చేసే పని. కానీ తను మాత్రం గెలవగానే హికారు నకమురా అసలు ఆ కింగ్ని తీసుకొని ప్రేక్షకుల్లోకి విసిరేసి రచ్చరచ్చ చేసేసాడు, రెచ్చిపోయాడు. అయితే మరి హికారు నకమురా గెలిచినప్పుడు ఇలా ఉన్నాడు, మరి ఓడిపోయినప్పుడు ఎలా ఉన్నాడు అనేది కూడా మీకు చూపించాలి కదా. చూడండి, జస్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చేసి పక్కకి వెళ్ళిపోయాడు. ఓడిపోయిన హికారు జస్ట్ గుకేష్కి ఒక్క షేక్ హ్యాండ్ ఇచ్చేసి పక్కకు వెళ్ళిపోయాడు. కానీ గుకేష్ మాత్రం గెలిచినప్పుడు కూడా అలాగే ఉన్నాడు. మళ్ళీ ఆ చెస్లోని ఇవన్నీ కూడా తీసి యథాస్థానంలో పెడుతూ అక్కడే కూర్చున్నాడు. కిందేదో పడిపోతే కూడా అది కూడా తీసుకొని, అంటే అక్కడ హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు, కానీ వాటిని తనే తీసుకొని అక్కడ పెట్టేసి మొత్తం అంతా సర్ది పెట్టి కానీ అక్కడి నుంచి లేవటం లేదు. సో ఇది గుకేష్ గురించి ఇప్పుడు అంతా ఇవే మాట్లాడుకుంటున్నారు. తను ఓడిపోయినా గెలిచినా ఎప్పుడూ ఒకేలా ఉంటున్నాడు. ఇంత చిన్న వయసులో ప్రపంచ ఛాంపియన్షిప్లా నిలిచినప్పటికీ కూడా ఇంకా చెస్లో ఆడుతూ, చెస్ అంటే టోర్నమెంట్స్ లేకపోతే ఛాంపియన్షిప్లు ఇలాంటివి నిర్వహిస్తూనే ఉంటారు కదా ప్రపంచవ్యాప్తంగా. అమెరికాలో, అర్జెంటీనాలో ఇలాగా ఎక్కడ ఎక్కడ ఉంటే కూడా అక్కడికి వెళ్తూ ఉంటాడు, ఆడుతూ ఉంటాడు. సో కొన్నిసార్లు ఓటమి ఎదురవుతూ ఉంటుంది, కొన్నిసార్లు గెలుపు వస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు గెలిచినప్పుడు ఎగిరెగిరి పడలేదు, ఓడిపోయినప్పుడు కుంగిపోనూ లేదు, ఒకేలా ఉన్నాడు. ఒకే ప్లేయర్ తనతో ఆడినప్పుడు గెలిచినప్పుడు ఎలా ప్రవర్తించాడు, ఓడిపోయినప్పుడు ఎలా ప్రవర్తించాడు అనేది చూసాం. కానీ గుకేష్లో మాత్రం గెలిచినప్పుడు అదే ప్రవర్తన, ఓడినప్పుడు అదే ప్రవర్తన. అందుకే గుకేష్కి వరల్డ్ వైడ్గా ఫ్యాన్స్ ఉన్నారు. సో గుకేష్ మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మనలో కూడా చాలామంది గెలిచినప్పుడు ఎగిరెగిరి పడుతూ ఉంటారు, ఓడిపోయినప్పుడు కుంగిపోతూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా గుకేష్, వాళ్ళందరూ కూడా గుకేష్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. గుకేష్ లాంటి వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉందని నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.